Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three, Shri Bhramara B V S R homes.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కోట హనుమంతరావు ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి టిజి భరత్ను ఘనంగా సన్మానించారు. కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా చైర్మన్గా సోమిశెట్టి వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాశం జిల్లా నాయకులు మంత్రి భరత్ను మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు నేరెళ్ల కిషోర్, అమరా భానుప్రకాష్, కార్యవర్గ సభ్యులు ఎన్నమూరి రాము, యువజన సంఘం నాయకులు గార్లపాటి కృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.